నాగర్ కర్నూలు జిల్లా కోడేరు మండలంలోని నాగులపల్లి పెద్దవాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. పొలం పనుల కోసం ఎడ్లబండితో వెంకటస్వామమ్మ, అడివమ్మ అనే భార్యాభర్తలు వాగు దాటుతుండగా ఎడ్లబండితో సహా నీటిలో గల్లంతయ్యారు. కొంత దూరం నీళ్లలో కొట్టుకుపోయిన తర్వాత వీరు బయటపడ్డారు. అయితే వాగులో చిక్కుకున్న ఎడ్లు మృతి చెందాయి. మృతి చెందిన ఎడ్లను చూసి రైతులు బోరున విలపించారు. తమ జీవన ఆధారంలో సహాయపడే ఎడ్లు మరణించడంతో రైతులు తీవ్ర విచారం వ్యక్తం చేశారు. వర్షాకాలం వస్తే పొలాలకు వెళ్లేందుకు ఇబ్బంది పడుతున్నామని అధికారులు స్పందించి వెంటనే వాగుపై వంతెన నిర్మించాలని రైతులు కోరుతున్నారు.